లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Andhra Pradesh రాజకీయాల్లో గత కొంతకాలంగా మారుతున్న సమీకరణాలు సరికొత్త మలుపులు తిరుగుతున్నాయి. అధికార పక్షం మరియు ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకున్న తరుణంలో ముఖ్యంగా ప్రముఖ న్యాయవాది మరియు సామాజిక విశ్లేషకుడు జాడా శ్రవణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. సాధారణంగా న్యాయపరమైన అంశాలపై తన గళాన్ని వినిపిస్తే శ్రవణ్ ఈసారి ఏకంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మరియు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను లక్ష్యంగా చేసుకుని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల విపక్ష నేతలు వాడుతున్న భాషను ఆయన తీవ్రంగా పట్టు తప్పుపట్టడమే కాకుండా మునుపెన్నడూ లేని విధంగా హెచ్చరికలు జారీ చేశారు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత దృష్టి దూషించడం లేదా ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇకపై సహించేది లేదని శ్రవణ్ స్పష్టం చేశారు. మీరు ఒక మరోసారి జగన్ గురించి తప్పుగా మాట్లాడితే తానే స్వయంగా రంగంలోకి దిగి మీ చొక్కా పట్టుకుని రోడ్డు మీదకి లాగుతాని ఆయన లాగుతానని ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిపై విమర్శలు చేసేటప్పుడు హుందాతనాన్ని పాటించాలని హితవు పలికారు. కేవలం రాజకీయ ఉనికి కోసం అబద్ధపు ప్రచారాలు చేయడం మరి మరియు వ్యక్తిగత దూషణలకు దిగడం ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు అని ఆయన అభిప్రాయపడ్డారు. చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని మర్చిపోయి యువ యువనేత లోకేష్ కూడా అదే బాటలో పయనించడం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధి మరియు ప్రజా సంక్షేమం గురించి చర్చించాల్సింది పోయి కేవలం ఒక వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేయడం వెనుక ఉన్న కుట్రలను ప్రజలు గమనిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. గతంలో అనేక సందర్భాల్లో తటస్థంగా ఉంటూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై కూడా గళమెత్తిన శ్రవణ్ ఒక్కసారిగా జగన్కు మద్దతు ఇవ్వడం, ఇంత ఘాటుగా స్పందించడం వెనుక ఉన్న కారణాలపై విశ్లేషణలు మొదలయ్యాయి. జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పెద్ద ప్ర పేద ప్రజల జీవితాల్లో వెలుగును నింపుతున్నాయని, వాటిని అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదని ఆయన తేల్చి చెప్పారు. లోకేష్ తన పాదయాత్రలో వాడుకున్న భాష వాడుతున్న భాష బా సబ్ సభ్య సమాజం తలదించుకునేలా ఉందని శ్రవణ్ విమర్శించారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే అయినప్పటికీ అవి హద్దులు దాటినప్పుడు ప్రతిఘటన తప్పదని ఈ హెచ్చరిక ద్వారా ఆయన చాటి చెప్పారు. చంద్రబాబు మరియు లోకేష్ తమ వైఖరిని మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే వారికి బుద్ధి చెబుతారని మరియు తాను కూడా భౌతికంగా వారిని అడ్డుకోవడానికి వెనుకడగని శ్రవణ్ ప్రకటించడం చర్చనీయాంశమైంది. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాటుగా అటు వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతుండడం, టీడీపీ శ్రేణులు మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. మొత్తం మీద జాడా శ్రవణ్ చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఒక రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు తెరలేపాయి. జగన్ పట్ల తనకున్న అభి అభిమానాన్ని లేదా రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ వైఫల్యాలను ఈ రూపంలో భయపెట్టడం బయటపెట్టడం ద్వారా ఆయన తన తదుపరి కార్యాచరణ కూడా సూచించినట్లయింది.